యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. బూతులు అనేవి పూర్తిగా దేవునికి విరుద్ధము. బూతులు మాట్లాడేవారు కూడా ఎవరు కూడా పరలోక రాజ్యంలో చేరుకోలేరు. అంతేకాకుండా అటువంటి అన్నీ తెలిసిన వ్యక్తి ఒక వ్యక్తి మరి బూతులు యూట్యూబ్లో మరి అప్లోడ్ చేసి చేసే చేసాడంటే మరి ఏమని చెప్పాలి? అది దేవునికి విరుద్ధమని తెలుసు. అంటే తనకేదో సింపతి కావాలని కోరుకుంటున్నాడు ఆ వ్యక్తి. ఆ ఛానల్ అది ఓపెన్ చేయగానే బూతులు ఎవరో అతను తిట్టారు. ఆ తిట్టిన బూతులన్నీ కూడా రికార్డ్ చేసి అన్నీ కూడా ఇందులో యూట్యూబ్లో పెట్టాడు ఆయన. ఈ విధంగా మనుషులు తయారయ్యారు. కేవలం వ్యాపారం కొరకు వ్యాపారం కొరకు వాళ్ళు యూట్యూబ్లో పెట్టుకున్నారు. కానీ దేవునికి మహిమ తేటాకు మాత్రం వాళ్ళు యూట్యూబ్లో పెట్టుకోలేదు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. కొంచెం విచక్షణ కావాలి ఎవరికైనా సరే. విచక్షణ ఎందుకు కోల్పోతారంటే వారి యొక్క మానసిక మానసిక స్థితి బాగోపోతే విచక్షణ కోల్పోతారు. అటువంటి మానసిక స్థితి బాగాని బాగోలేని వాళ్ళు వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. అలాగే మరొక వ్యక్తి కూడా విచక్షణ లేకుండా యూట్యూబ్లో కొన్ని అప్లోడ్ చేశాడు. అతను ఏమంటాడంటే పిల్లలు ఎలా కలుగుతారు అనేది ఇంతవరకు ఎవ్వరూ ఏ ప్రసంగం కూడా చెప్పలేదు, కాబట్టి నేను చెప్తాను అని చెప్పేసి ఇది కొంచెం చెప్ప వినటానికి ఇదిగా ఉంటుంది కానీ నేను చెప్తాను, నా నేను గొప్పవాడిని, నాకు ఎంత ధైర్యం ఉంది అనేసి అతను చెప్తాం. అది చాలా అసహ్యంగా అనిపించింది. చిన్నపిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు వింటారు, అది ఎంత అసహ్యం అది. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఇటువంటి బుద్ధిహీనమైన మాటలు ఎవరు పెట్టడం మంచిది కాదు. అటువంటి బుద్ధి లేని వారి ఎటు ఎటువంటి పరిస్థితులు చూడకండి దయచేసి. అది క్రైస్తవత్వానికి దేవునికి పూర్తిగా విరుద్ధమైన మాటలు. ఎవరైనా సరే జ్ఞాపకం చేసుకోండి. ఈ యూట్యూబ్ చూసే వాళ్ళు ఎవరైనా సరే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి ఇక్కడ అందరూ క్రైస్తవులు కాదు, అందరూ పరలోక రాజ్యానికి వెళ్ళరు. క్రైస్తవులు పేర్లు పెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళరు. అందుకని దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, ప్రభువా ప్రభువా అని చెప్పిన ఎవరు కూడా దేవుని రాజ్యం చేరుకోరని. కాబట్టి నేను యేసు ప్రభుని నమ్ముకున్నాను అని చెప్పేసి చెప్పి అది చెప్పి ఇది చెప్పి ఎన్ని మాటలు చెప్పినా ఎన్ని మరి టచ్ల అని చెప్పేసి స్వస్థత చేసిన ఏ వీళ్ళంతా కూడా దేవుని రాజ్యంలో చేరుకోరు. ఎవడైతే మరి దేవుని చిత్తం నెరవేరుస్తే వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యం చేరుతారు. దేవుని చిత్తం నెరవేర్చడం అంటే దేవుని ఆజ్ఞలన్నీ కూడా గైకొనాలి. కాబట్టి ఇది అంత తేలికైన విషయం కాదు. ఆత్మీయ జీవితం అంటే చాలా జాగ్రత్త కూడింది, భయంతో కూడింది. దేవుడి మాటలు అందరికి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.